రాష్ట్ర విద్యార్థి సంఘాల పిలుపు మేరకు చిత్తూరు పట్టణంలోని పీఎస్ఆర్ సర్కిల్ గాంధీ విగ్రహం ముందు A I S F, Y S R student union, Y S R youth ఆధ్వర్యంలో శుక్రవారం నిరసన కార్యక్రమం చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా PPP విధానాన్ని రద్దు చేయాలని, పెండింగ్లో ఉన్న ఆరు వేల నాలుగు వందల రూపాయలు సీజింగ్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థి నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు విద్యార్థులకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమయ్యిందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి, వైఎస్ఆర్ యూత్ చిత్తూరు నియోజకవర్గ అధ్యక్షులు D C Manoj Reddy, Y S R student union నియోజకవర్గ కార్యదర్శి సద్దాం తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థులు మాట తప్పిన నారా లోకేష్, విద్యార్థులు మోసం చేస్తున్న నారా లోకేష్, నారా లోకేష్, రాజీనామా చేయాలి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, రాజీనామా చేయాలి. కూటమి ప్రభుత్వం కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే, కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే, ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే.
విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని విన్నవించుకుంటాను. ఇది ప్రశ్నించినందుకు విద్యార్థి సంఘ నాయకుల్ని, ఇతర నాయకుల్ని విద్యార్థుల మీద అక్రమంగా రౌడీ షీట్లు ఓపెన్ చేయడం చాలా దారుణము. ఇది ఇట్లే కొనసాగితే మాత్రము మేము చాలా తీవ్రంగా ఖండించాల్సిన ఇది ఉంటుంది.
వి ప్రవీణ్ కుమార్, ఏఐఎస్ఎఫ్ చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఏదైతే మన రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముద్దుల తనయుడు నారా లోకేష్, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఎన్నో పాదయాత్రలు నిర్వహించడం జరిగింది. అధికారంలోకి రాకముందు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు విద్యార్థుల సాక్షిగా తన సొంత నియోజకవర్గంలో నిర్వహించినటువంటి బహిరంగ సభలో మేము అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే విద్యార్థుల సమస్యలన్నిటి కూడా పరిష్కరిస్తాం, అదేవిధంగా ఏదైతే పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేస్తాం, అదేవిధంగా విద్యార్థుల పాలిటి శాపంగా మారిన జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేస్తామని చెప్పి పెద్ద ఎత్తున కూడా విద్యార్థులందరికీ కూడా హామీలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు నువ్వు అధికారంలోకి వచ్చి దాదాపుగా రెండున్నర సంవత్సరం పైబడతా ఉన్నప్పటికీ కూడా నువ్వు అధికారంలోకి వచ్చి ఏం చేస్తావు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అని చెప్పి కూడా ఏఐఎస్ఎఫ్ గా మేము మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే బయట విడుదల చేయమని చెప్పి సిబి విధానాన్ని రద్దు చేయమని చెప్పి విద్యార్థుల సమస్యల పైన పోరాడితే నువ్వు ఈ రోజు విద్యార్థి నాయకుల పైన, యువతల నాయకుల పైన కేసులు పెట్టడం నీకు ఎంతవరకు సమంజసం? విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, నీకు దమ్ముంటే నీకు దమ్ముంటే విద్యార్థుల సమస్యలు పరిష్కరించు, విద్యార్థుల సమస్యలు పరిష్కరించు తప్ప విద్యార్థి నాయకుల పైన నువ్వు ఈ విధంగా కేసులు పెట్టడం కానీ విద్యార్థి నాయకులను అణగదొక్కడం కానీ ఎంతవరకు సమంజసం? విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, నువ్వు ఇదే విధంగా విద్యార్థి నాయకుల పైన కానీ విద్యార్థుల పైన కానీ ఈ విధంగా కుట్రలు పన్నినట్టయితే రానున్న రోజుల్లో విద్యార్థుల్ని, విద్యార్థి నాయకుల్ని, యువజనుల్ని, యువజన సంఘాల నాయకుల్ని అందరినీ కూడా కలుపుకొని ఏదైతే నీ అధికార మదానికి కూడా నీ అధికార మదానికి పాడి కట్టే రోజులు కూడా దగ్గరలో రానున్నాయని చెప్పి కూడా ఈ ఈ రోజు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టెన్త్ క్లాస్ ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి ఐదు వందల తొంభై ఐదు, కె తేజస్విని ఐదు వందల తొంభై నాలుగు, ఓ సంజన ఐదు వందల తొంభై ఒకటి మార్కులు సాధించడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా పది మంది విద్యార్థులు, ఐదు వందల యాభైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు, ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor S R K Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch one, Magunta layout, branch two, children's park road, Nellore.